Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఈ వాక్యము యెహోవా మోషేతో చెప్తున్నాడనమాట. నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగు చెప్పుము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగు దీవింపవలెను అని. ఇశ్రాయేల్ ప్రజలను ప్రధాన యాజకుడైన అహరోను అతని కుమారులు ఎలా దీవించాలో దేవుడు చెప్తున్నాడనమాట. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అని చెప్తున్నాడు. నాడు ఇశ్రాయేలీయులను ఆశీర్వదించమని చెప్పిన దేవుడే నేడు మనల్ని కూడా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మరి మనం ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు నమ్మకమైన వారిగా, ఆయన ఆజ్ఞలకు విధేయులై, ఆయన చిత్తమును మనము నెరవేర్చే వారిగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తారు. ఆయన ఆశీర్వాదమును మనము పొందుకొందుము గాక. ఆమేన్.